స్వేచ్ఛకు మించి చేయరాదు. రామయ్య అనే అతను నరసరావుపేటలో ఉండేవాడు. అతను ఒక రైతు. అతని దగ్గర మేక, గొర్రెలు, ఎద్దు, గేదెలు ఉండేవి. అతని వ్యవసాయం చేసిన ధాన్యాన్ని ఎద్దుల బండిలో కట్టి ఇంటికి తీసుకొచ్చేవాడు. ఒకరోజు పొలంలో ఏ పని లేక మేకలు, గొర్రెలు, గేదె, ఎద్దును తీసుకొని దగ్గరలోని అడవికి తీసుకెళ్ళాడు. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తున్న జంతువులకు ఒక్కసారిగా స్వేచ్ఛ దొరికేసరికి వాటి ఆనందానికి అవధుల్లేవు. ఆనందంలో గంతులు వేస్తూ పరిగెత్తాయి. అన్ని జంతువుల కన్నా ఎద్దుకు చాలా సంతోషం వేసింది. ఎక్కువ భారీ బరువు పని చేస్తున్న తనకు ఒక్కసారిగా స్వేచ్ఛ దొరికేసరికి పరిగెత్తుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. రామయ్య వాటిని అదిలిస్తూ వెళ్ళిపోతూ ఉండగా ఎద్దు గురించి మరచిపోయాడు. ఎద్దు మాత్రం ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక గుంతలో పడిపోయింది. ఆ గుంత పాడుబడిన బావి. అది చెత్తా చెదారంతో నిండిపోయింది. ఆనందంలో కన్ను మిన్ను కనపరాని ఎద్దుకు ఆ గొయ్యి కనిపించలేదు. ఎంత ప్రయత్నించినా ఆ ఎద్దు బయటి రాలేకపోతుంది. ఎద్దు రాలేదని రామయ్య గమనించగా ఆ గొయ్యి దగ్గరకు వెళ్ళి ఆ ఎద్దు తోక పట్టుకొని లాగాలని ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా దాన్ని లాగలేకపోతాడు. దాని తోక పట్టుకొని లాగే క్రమంలో రామయ్య చేతిలో ఎద్దు తోక తెగిపోతుంది. ఆ ఎద్దు గొయ్యిలో మళ్ళీ పడిపోతుంది. రామయ్యకు కనీసం ఎవరూ సాయం చేయడానికి అక్కడ ఎవరూ కనిపించలేదు. దానితో ఇంక విసిగిపోయిన రామయ్య మిగిలిన జంతువులను పిలుచుకొని ఇంటి బాట పడతాడు. దీనివల్ల మనం నేర్చుకుంది ఏమనగా అతి స్వేచ్ఛ మంచిది కాదు.